ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం తొమ్మిది. సాయిబాబా చెప్పే గురుసేవా వృత్తాంతంలో సామాన్యంగా వేర్వేరని తలచబడే ధర్మంలో మార్జాల కిషోర న్యాయము, మర్కట కిషోర న్యాయము, గురు శిష్యుల సంబంధాలు రెండు మేళవించబడి ఉన్నాయి. శ్రీ సాయి వలె నిష్ఠా సబూరిలతో గురువుని అంటిపెట్టుకోగలిగిన వాడే శిష్యుడు. ఆయన గురువు వలె కేవలము తన మనోదృష్టితోనే భక్తుణ్ణి సదా కాపాడి పూర్ణిని చేయగలవాడే గురువు. సాయి వంటి గురువు లభించాక సకల శాస్త్రాల సారము భక్తులకు లీలల రూపంలో అనుభవం అవుతుంది. ఈ కాలంలో అలాంటి ఫకీరు చాలా అరుదు. ఈ విషయము మనకు సాయియే చెప్పారు. మనకు మనమే కానీ ఆత్మజ్ఞానం లేని వారి వద్ద కానీ శాస్త్రాలు చదివితే మనకు ఎంతో తెలుసు అన్న గర్వం వచ్చి సద్గురువును ఆశ్రయించలేకపోతాము. ఉపాసని బాబాలాగా, శ్రీ గురు చరిత్రలోని త్రివిక్రమ భారతిలాగా కేవలము పూర్వపుణ్యం వలనే సద్గురువే దానిని తొలగించాల్సి వస్తుంది. ఇందుకు ఒక ఉదాహరణ, భగవద్గీత చక్కగా చదువుకున్నానని నానో చందర్కర్ను అందరూ గౌరవిస్తూ ఉండేవారు. సాయి సన్నిధిలో తన మనసులో భావాలు తలెత్తకుండా అతడు భగవద్గీత వల్లించుకునేవారు. ఒకసారి అతడు వల్లిస్తున్న శ్లోకాన్ని పైకి చెప్పి దాని అర్థం వివరించమన్నారు బాబా. అప్పుడు అతడు నాలుగవ అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకము తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపజేక్తంతి తే జ్ఞాన జ్ఞానినస్తత్వదర్శినః చదివి గురువులకు సాష్టాంగ నమస్కారము, సేవ చేసి ప్రశ్నించు, అప్పుడా బ్రహ్మజ్ఞానులు నీకు జ్ఞానముపదేశిస్తారు అని దాని అర్థం చెప్పాడు. అప్పుడు సాయి అతనిని ఇలా అడిగారు, పాతమంటే నమస్కారమే అయితే మరలా ప్రణి అని ప్రశ్న అనకుండా పరిప్రశ్న అని అనడమెందుకు? అప్పుడు నాన్న, నాకు తెలిసిన అర్థం అదే. సేవ అంటే ఏంటి? మేమెప్పుడూ చేసేదే. జ్ఞానమనే పదానికి బదులు ఇంకేదైనా చేర్చవచ్చా? అజ్ఞానం అని చదివితే ఛందస్సు సరిపోతుంది, కానీ భాష్యాలేమీ అలా వివరించలేదు. అయితేనేమి, అంతకంటే మంచి అర్థం వస్తే అలానే చదవవచ్చు కదా. అర్థం ఎలా సరిపోతుందో చెబుతాను. పరబ్రహ్మ స్వరూపమైన కృష్ణుడు ఇతర జ్ఞానులను సేవించమని అర్జునునికి చెప్పడమేంటి? నానాకేమీ తెలియలేదు. అతని విద్యాగర్వము అడిగిపోయింది. అప్పుడు సాయి ఆ శ్లోకాన్ని ఇలా వివరించారు. గురువుకు నమస్కారం చేస్తే సరిపోదు, ఆత్మసమర్పణ చేసుకోవాలి. అదే ప్రణిపాతమంటే. బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే కాకుండా తన శరీరము గురుసేవ కోసమే ఉన్నదని, దానిపై తనకెట్టి అధికారము లేదని తలచి చేసేదే సేవ. అట్టివాడే శిష్యుడు. అతడు కేవలము మోక్షంపై కోరికతో యోచనతో అడిగి సందేహ నివృత్తి చేసుకోవటమే పరిప్రశ్న.
వెలుగంటే చీకటిని పారద్రోలడమే, జ్ఞానమంటే అజ్ఞానాన్ని తొలగించటమే. శిష్యుడు సహజంగా జ్ఞానస్వరూపియే కాని అతడే జీవుడనని, శరీరమే తానని తలచి సుఖదుఖాలకు కర్మబంధాలకు లోనవుతూ ఉంటాడు. జ్ఞానము అనుభవంతో మాత్రమే కలుగుతుంది, కానీ మాటలకు ఊహలకు అది అందదు. అందువలన దానిని వాచా బోధించటం సాధ్యం కాదు. కాలులో గుచ్చుకున్న ముళ్ళును మరో ముళ్ళుతో తీసినట్లు, పాత్రకు పట్టిన మసిని మట్టితో రుద్ది పోగొట్టినట్లు గురువు తన బోధయనే సాత్వికమైన అజ్ఞానంతో శిష్యుని అజ్ఞానాన్ని తొలగిస్తాడు. అప్పుడు శిష్యునిలో దాగి ఉన్న జ్ఞానము శిష్యునికే అనుభవం అవుతుంది. కనుక గురువు వాచా బోధించేది కూడా అజ్ఞానమే. సర్వము దైవస్వరూపమని, తద్వద్రష్టలందరూ ఆ భగవంతుని రూపాలేనని సద్భక్తుడు గుర్తిస్తాడు. తద్ద్రష్ట లేక బ్రహ్మజ్ఞాని అయిన గురువు కూడా శిష్యుణ్ణి ఆ భగవంతుని రూపంగానే దర్శిస్తాడు. అలాంటి గురుని ప్రాశస్త్యం తెలిపేందుకే కృష్ణుడు ఆత్మజ్ఞానులను సేవించాలి అన్నాడు. నానాసాహెబ్ ఆ శ్లోకం వల్లిస్తున్నప్పుడే sai అలా అడగటానికి కారణమేంటి? సకల శాస్త్రమైన భగవద్గీత రూపొందటానికి కారణము అర్జునుడు ఆ శ్లోకంలో చెప్పినట్లు శ్రీకృష్ణుని పరిప్రశ్నలు వేయటమే. నానాసాహెబ్ను అనేక రీతులా ప్రశ్నించి పరిప్రశ్న చేయటం ఎలానో sai తెలిపారు. ఆ శ్లోకంలో చెప్పినట్లు నానాకు తత్వదర్శి అయిన గురువు దొరికారు. కానీ అతడు ఆ శ్లోకం వల్లిస్తూ కూడా పరిప్రశ్న సేవల తత్వం తెలుసుకోకుండానే వ్యర్థంగా వల్లిస్తున్నాడు. వాచా బోధించినది చాలనప్పుడు అతీతమైన విశ్వరూప దర్శనం వంటి దివ్యానుభూతిని ప్రసాదించగలవాడే సద్గురువు. అట్టి వారిని సేవించక తప్పదని, అలా కాక దేవతలను మాత్రమే ఉపాసించేవారు ఆ పుణ్యమున్నంతకాలము ఆయా లోకాలలో ఉండి పుణ్యమైపోగానే ఈ లోకంలో మరలా జన్మిస్తారని శ్రీకృష్ణుడు చెప్పాడు. సాక్షాత్తు త్రిమూర్తులు పరబ్రహ్మము తానే అయిన గురుని సేవిస్తే ముక్తి లభిస్తుంది. వైద్యం నెరవకుండానే మందులిచ్చేవాడు, ఆత్మజ్ఞానం లేకనే శిష్యసేకరణ చేసేవాడు, అట్టి కపట గురువును ఆశ్రయించిన వారు భ్రష్టులవుతారని శాస్త్రము. గు అంటే అజ్ఞానమనే చీకటి, రు అంటే దానిని పోగొట్టేవాడని అర్థము. వెలుగే చీకటిని పోగొట్టగలదు. చీకటిని వెలుగుగా భావించి దానిని పోగొట్టుకోగలిగితే ఇక వెలుగెందుకు? మానవ మాత్రులను పరబ్రహ్మ స్వరూపులుగా దర్శించటము బ్రహ్మజ్ఞానికి మాత్రమే వీలవుతుంది. కానీ అజ్ఞుడైన సామాన్యునికి ఎలా సాధ్యము? అందుకే సప్తశృంగిదేవి శ్రీమన్నారాయణుడు తమ భక్తులను sai వద్దకు పంపారు. అందుకే వేదఋషులు శ్రీకృష్ణుడు మొదలుకొని sai వరకు మహాత్ములందరూ గురువునే సేవించాలి అన్నారు.